హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka and vlogs. Friends, నేనైతే వెయిట్ లాస్ అవుతున్నానని చెప్పాను కదా, దానికి సంబంధించిన పౌడర్ అయితే మీకైతే ఈరోజు అయితే చూపించడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. దానికి సంబంధించిన పౌడర్ అయితే మా ఫ్రెండ్ అయితే మీకైతే చూపిస్తుంది అనమాట. మా మా ఫ్రెండ్ చేస్తుంది దానికి సంబంధించిన పౌడర్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే చూడండి మీరు. ఇందులో ఏమేమి వేయాలి?
ధనియాలు త్రీ స్పూన్స్,
ధనియాలు త్రీ స్పూన్స్,
జీలకర్ర టూ స్పూన్స్
జీలకర్ర టూ స్పూన్స్,
ఉంటుంది కాబట్టి ఒకటిన్నర స్పూన్స్,
ఓమ అయితే ఒకటిన్నర స్పూన్స్,
ఒకటిన్నర స్పూన్స్. ఇవి కొంచెం దోరగా వేగాలిగా వేగాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండు ఈ ఈ పౌడర్ అయితే చూపించేది అయితే మా ఫ్రెండ్ అనమాట. నాకు తెలియదు, అయితే చూపిస్తానంటే నేనైతే చేపిస్తున్నాను అనమాట. మీకు నాతో పాటు మీకు కూడా యూజ్ అవుతుంది అని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. దూరగా ఎంచుకొని
సోంపు
ఫ్రెండ్స్, ఇందులోనైతే కావాలనుకున్న వాళ్ళైతే సోంపు కూడా వేసుకోవచ్చు అంట.
సోంపు
నేనైతే సోంపు వేసుకోకుండానే ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనైతే అయితే డైట్ ఫాలోయింగ్ వీడియో అయితే నేనైతే మీకైతే మీకు చూపించాలని అయితే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దూరగా అయితే ఫ్రై చేసుకుందనమాట. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ అయితే పట్టుకుంటాం చూడండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవడానికి అయితే ఇప్పుడు ఇందులో పోసేసుకుంటాను.
కొద్ది చల్లారాలి.
కొద్ది తర్ కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి, వేడి మీద అయితే మిక్సీ పట్టుకోవద్దంట. ఇప్పుడైతే వాటర్ కూడా బాయిల్ చేసుకుంటుంది అనమాట.
ఒకటి అది మరిగి ఇది పౌడర్ అయినాక ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత చి చిటికెడు పసుపు, ఫ్రెష్ లెమన్ ఒకటి వేసుకొని, హనీ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
యాక్చువల్లీ హనీ వేసుకోకూడదు, ఎందుకంటే వేడిలో పాయిజన్ అయిపోద్ది హనీ. హనీ వేసుకోకూడదు. లెమను లేదంటే కొత్తిమీర పుదీనా వేసుకొని తాగొచ్చు డైరెక్ట్గా. ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్ కదా, మనం ఇలా డైరెక్ట్ అయినా నోట్లో వేసుకొని వేడి నీళ్ళు తాగొచ్చు.
ఇప్పుడు వేసుకోవచ్చు. ఓకే,
లేదు అంటే ఇందులో మరగేయడానికి టూ స్పూన్లు వేసుకోవాలి. ఫుల్గా వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నార్మల్గా వేసుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడైతే మేమైతే వాటర్లో అయితే టూ స్పూన్స్ అయితే వేసిందనమాట. ఇప్పుడు ఇది గోరువెచ్చగా అయితే మరగాలంట, ఫుల్ మరగాల, మొత్తం బాయిల్ అవ్వాలంట.
ఫుల్గా బాయిల్ అవ్వాలి.
ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసాం కదా, ఒక ఒక గ్లాస్ అయ్యే వరకు మరగాలన్నమాట. ఆ తర్వాత తాగాల. ఓకేనా, అంతేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వెయిట్ లాస్ డ్రింక్ అయితే తయారైపోతుంది అనమాట. ఇప్పుడు one and half litre water పోసాం కదా, వన్ లీటర్ దాకా అయ్యేదాకా బాయిల్ చేసుకొని ఆ తర్వాత అయితే తాగాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే ఆ వాటర్ అయితే మరిగాయి కదా, ఇప్పుడైతే తాగడానికైతే ఇందులో గ్లాసులలో పోసుకుంటున్నాం. ఇది మనం ఎంత గోరువెచ్చగా తాగుతామో అంత గోరువెచ్చగా తాగేలాగైతే దీన్నైతే చల్లార్పుకోవాలన్నమాట. ఓకేనా?
వడకట్టుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. హనీ ఎందుకు వేడి దాంట్లో వేయకూడదు అంటే పాయిజన్ కాబట్టి హనీ వేడి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు.
వేయకూడదు.
సో హనీ లేకుండానే తాగాలి. ఎందుకంటే బాడీలో మనకి డిటాక్స్ అవ్వాలి అని అంటే హనీ లేకుండానే తాగాలి.
తాగాలి. ఫ్రెండ్స్, మేమైతే పెద్ద గ్లాస్తోనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నాం అనమాట. ఇవి చిన్న గ్లాసులు అనమాట. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ వచ్చినాయి అనమాట. చిన్న గ్లాసులు కాబట్టి అయితే మీకు అయితే అలాగ అనిపిస్తున్నాయి అనమాట. ఒక హాఫ్ గ్లాసులు అయితే మరిగాయి అనమాట వాటర్ అయితే. ఇప్పుడు మీకు వన్ గ్లాస్ వాటర్కు రెండు గ్లాసులలో మా ఫ్రెండ్కి నేనైతే పోసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఈ వాటర్ అయితే తాగుతున్నాను. నేనైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను కదా, నాతో పాటు మీకైతే ఈ పౌడర్ కూడా మీకు యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే తీసాను అనమాట. నాకు తెలియదు, మా ఫ్రెండ్ చెప్పింది. సరే నాకు చెప్పింది కదా, మీ నువ్వు చేసి చూపించని చెప్పి అయితే నేను అడిగాను అనమాట. తను చూపించింది అనమాట. మీకు కూడా యూజ్ అవుతుంది అని అయితే నీకైతే చూపిస్తున్నాను, మీరు కూడా యూజ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అక్క, ఇది తాగడం వల్ల ఏమన్నా నీకు యూజ్ అయిందా?
నేను నూట పదమూడు కేజీలు ఉంటుందిరా. అయితే నాకు ఒక ఫ్రెండ్ చెప్పారనమాట, చాలా వాడుతున్నావు కదా నువ్వు ఇలా ఒక్కసారి చెయ్యు, చాలా వాకింగ్ చేస్తాను నేను, వాకింగ్ చేస్తావు కాబట్టి థైరాయిడ్ ఉండేవాళ్ళు కూడా ఆ డైటు ఈ డైటు అనకుండా మంచిగా తింటూ మన హెల్త్ని చూసుకుంటూ, ఇలాంటి వాటరు ఎక్కువగా మనం తాగలేము కాబట్టి ఇలాంటి డ్రింక్ ఒకటి చేసుకొని మార్నింగ్ నైట్ పడుకునే ముందు టైం ఉంటుంది కాబట్టి ఈ డ్రింక్ చేసుకుని తాగడం వలన మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది.
ఓకే, తాగలేము.
డైజెషన్ బాగా జరుగుతుంది. ఏవైనా రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా కూడా అది రెగ్యులర్గా వస్తుంది. తర్వాత స్కిన్ హెల్తీగా అవుతుంది.
ఓకే
జాయింట్ పెయిన్ ఏమైనా ఉంటే జాయింట్ పెయిన్కి చాలా మంచిది. ఒబెసిటీ ఉన్నా కూడా చాలా మంచిది.
ఓకే.
ఇది తాగడం వలన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే మనం చాలా వెయిట్గా ఉన్నాము అని అనిపించదు. ఇది తాగే కొద్ది ఏంటంటే ఒక రోజు రెండు రోజులు చేసేసి మేడం నేను తగ్గలేదు అవ్వలేదు అంటే కాదు, ఇది తాగుతూ కంటిన్యూగా టూ మంత్స్ త్రీ మంత్స్ చేస్తేనే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు ఒక విత్తనం వేసాంరా, వెంటనే చెట్టు వచ్చేయాలంటే రాదు కదా, దాన్ని మొలకొచ్చి చెట్టు వచ్చేదాకా మనం ఎదురు చూస్తాం.
రాదు కదా, ఎదురు చూస్తూ ఉండాలి.
ఎలాగో మన బాడీ పెరగడానికి అయితే ఈజీగా పెరిగిపోతాము.
అవును.
తగ్గాలి అనుకున్నప్పుడు మట్టుగా కొంచెం టైం పడుతుంది. సో అందరిలాగా తినకుండా అయితే నేను చెప్పి నేను హెల్తీగా తింటూనే తగ్గుతున్నాను. నాకు బిఫోర్ వెయిట్ అయితే వన్ థర్టీన్ కేజీ, ఇప్పుడు బిఫోర్ ఫోటో కూడా ఇస్తారా, ఇప్పుడు ఎయిట్ వచ్చేసి ఎయిటీ నైన్ కేజీస్ ఉన్నాను.
ఓ ఓకే
తర్వాత ఇప్పుడు నువ్వు నాతో పాటు కూడా వెయిట్ చూడు, ఇప్పుడు మళ్ళీ ఎంత ఉన్నామో మనం డైట్ చేసినా కూడా వెయిట్ది పోస్ట్ పెడదాం.
ఓకే ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మీరైతే ఫాలో అవ్వండి.
Thank you.
ఓకేనా ఫ్రెండ్స్?